హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో మన పెద్దవాళ్ళు పూర్వీకులు తినే చద్దన్నాన్ని చూపించబోతున్నానండి. ఇప్పుడు కూడా చాలామంది ఈ చద్దన్నాన్ని తింటున్నారు. ఎండ వేడిని తట్టుకోవడానికి వేసవి కాలంలో తప్పక తినవలసినటువంటి రెసిపీ అండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ చద్దన్నాన్ని ఎలా చేయాలో చూద్దాం. ఈ chaddannam చేయడానికి ఒక మట్టి పాత్రలోకి రెండు కప్పుల వరకు రైస్ని తీసుకున్నానండి. మీరు రాత్రి మిగిలిన అన్నాన్ని కూడా తిన్న తర్వాత మిగులుతుంది కదండి, దాన్ని తీసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు నీళ్ళను పోసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు కప్పుల వరకు కొద్దిగా వేడిగా ఉన్న పాలని పోసుకోవాలి. ఈ చద్దన్నాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తుంటారు కాబట్టి మీరు నీళ్లకు బదులుగా గంజి వేసి కూడా ఈ చద్దన్నాన్ని చేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని తోడు పెట్టడానికి రెండు టేబుల్ స్పూన్ల వరకు పెరుగును వేసుకోవాలి. మనకు ఈ chaddannam మరీ గట్టిగా కాకుండా పల్చగా ఉండాలండి. పెరుగు వేసిన తర్వాత అంతా ఒకసారి బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. మనం ఇందులో పెరుగు వేసేటప్పుడు పాలు కొంచెం గోరువెచ్చగా ఉండాలండి. మొత్తం చల్లగా ఉన్న దాంట్లో వేసినా కూడా సరిగ్గా తోడుకోదు. ఇప్పుడు ఇందులోకి ఇలా పెద్ద ముక్కల్లాగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు ఒక నాలుగైదు వరకు వేసుకోండి. అలాగే పచ్చిమిర్చిని కూడా ఇలా ఘాట్లు పెట్టేసి లేదా చిన్నగా కట్ చేసుకున్న వేసుకోవచ్చండి. ఇలా వేయడం వల్ల మనకి చద్దన్నానికి ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి ఫ్లేవర్తో chaddannam చాలా రుచిగా ఉంటుంది. ఇలా కలిపెట్టుకున్న అన్నాన్ని రాత్రి మొత్తం కానీ లేకుంటే ఎనిమిది నుంచి పది గంటల వరకు మూత పెట్టేసి ఉండనివ్వాలి. రాత్రి కలిపెట్టుకుంటే పొద్దున వరకు chaddannam రెడీ అయిపోతుందండి. చూడండి, నేను నెక్స్ట్ డే మార్నింగ్ దీన్ని చూపిస్తున్నాను తీసి. మనం పెరుగు తోడేయడం వల్ల చూడండి రైస్ మొత్తం గట్టిగా అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మార్నింగ్ టైంలో ఈ చద్దన్నాన్ని బ్రేక్ఫాస్ట్ లాగా ఇలా ఉల్లిపాయలతో నంచుకొని తినండి, చాలా రుచిగా ఉంటుంది. అంతే అండి, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ చద్దన్నంని ఇలా తప్పకుండా చేసుకొని తినండి. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.